అందరికీ నమస్తే అండి వల్లబైన వంశీని చూసి విచారం వ్యక్తం చేసిన వల్లబనేని అనుచరులు కొన్ని కొన్ని వార్తలు చూస్తూ ఉంటే నిజంగా నా వాళ్ళ కూడా అర్థం కాదు సరే వల్లబైన వంశీని ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా వీలైతే వీడియో కూడా ఇక్కడ ప్లే చేసే ప్రయత్నం చేస్తా సరే చూడండి వింటు ఒక కార్యకర్త అంటే వాళ్ళ కార్యకర్తలు వల్లబైన వంశీ ముఖాన్ని తడుముతూ అన్న అన్న ముఖం అన్న ఎలా అయిపోయిందో ఎలా అయిపోవడం ఇప్పుడు అయిపోవడం అలాగా ఇప్పుడు అయిపోయాడు నామ వల్లభై వంశి అవతారో ఇలాగా ఇప్పుడు అయిపోయి వాళ్ళ కొత్తగా అయిపోయింది ఏం కాదు ఎన్నాళ్ళు రన్ వేసి అది వేసి ఇది వేసి ఏదో కాస్త నీట్గా కనబడతాడు మీరు పచ్చి పిల్లడు అనుకున్నారేమో అంతేనా అయిపోడా ఇలాగా జైల్లోని ఆ హెయిర్ డ్రైలు కలర్లు గెలర్లు మేకప్లు గేపప్పులు ఇలాంటివి ఏమి ఉండవు కదా చెప్పేసి అని ఇదే ఇలాగే ఉంటాడు మీ నాయకుడు పెద్ద వీరుళ్లాగా మొగ్గలని ఎగురేసి అయ్యో అయ్యో అన్న ముఖం చూసి ఎలా అయిపోయావు అలాగే అయిపోతారా అందరిని అమరా బుద్ధులు తిట్టేసి అక్రమ సంబంధాన్ని కట్టేసి ఆడ అలాగా వీడిలాగా అందరిని బుద్ధులు తిట్టేస్తే ఇలాగే అయిపోతే ఎలా అయిపోతారు సన్మానం చేస్తారా ఆ రోజు చెప్పొద్దు అన్న అలా మాట్లాడకూడదని అని చెప్పేసి అని మీరేంక బ్రులు చేసుకోవాలి వల్ల మీద ఉంచి కాడని మరొక చెడు అంటే ఆడంత ఎదో ఇపోకూడదు నా దృష్టిలో అయితే ఆడంత ఎదో ఇంకోకూడదు ఆవిడ సొంత కుటుంబ సభ్యులే ఏదో స్టార్టింగ్లో అరెస్ట్ అయిన రోజు రెండు రోజులు వాళ్ళ భార్య బయటకు వచ్చి కాస్త ఆడావిడి చేయాలి కాబట్టి భారీగా అది ఆవిడ బాధ్యత కాబట్టి వచ్చి మాట్లాడింది తప్ప మళ్ళీ తర్వాత ఎక్కడైనా కనిపించింది ఆవిడ ఆవిడే చూడడానికి రావట్లేదు కదా అవునా మీరు ఇల్లు బొగ్గులు వేసి అన్నా అన్న అలా అయిపోతే అన్న అలాగే అయిపోతారన్నా ఇది ముందు ఉండాలన్నా మనం ముందు తిట్టకముందు కిడ్నాప్ ముందు ఆఫీస్ మీద దాడి ముందు రేపు పొద్దున్న తేడా పాడవుతా మనల్ని బొబ్బస్ కెమ్మకాలు చిక్కునట్టు సిక్కుతాడంటే ముందు తెలియాలి మనకి ఇవాళ మనం బాధపడుకోకూడదు ఇక్కడ అందగా ఆనందం అయిపోయిందంటే వీళ్ళు తీరిగిపోతున్నారు ఇక్కడ కడుపు కడుపుగా ఆనందం అన్న కూడా ఎవడు కూడా వల్ల నేను వంశీకి మద్దతు కానీ సపోర్టివ్ కానీ నిలబడరు వాడు మాట్లాడిన భాషకి అంత ఘోరాది ఘోరంగా అంత నిజాది నిజంగా మాట్లాడేది దిగజారిపోయి మాట్లాడేది అందం గురించి మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసి ఒక అక్రమ కేసు పెట్టేసి లోపల వేసినప్పుడు వల్లభై వంశీ మాట్లాడిన మాటలు ఒకసారి వినండి ఒకసారి వినండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇంకా వ్యక్తిగతంగా వెళుతూ ఆయనకి ఆ వ్యాధి ఉంది ఈ వ్యాధి ఉంది అని చెప్పేసి అని పర్సనల్గా వాళ్ళకున్న సమస్యలను కూడా మీడియా ముందు వెకిలిగా వికిరిస్తూ అదొక సునకానందం పొందేసాడు ఇలా మేము మాట్లాడాలనుకుంటే రోజు మాట్లాడుతూ వల్లభాని వంశీ గురించి వాళ్ళ మీద వంశీ గురించి మాట్లాడాలి ఉన్న రోగాల గురించి మాట్లాడాలంటే రోజు ఒక రెండు మూడు వీడియోలు దిగొచ్చు తను చెప్పినవి కోర్టు సబ్మిట్ చేసినవి నాకు పైసలు సొంతగా నాకు కింద పడుకోలేను నాకు వెనకర్లు ఎందుకు తగిలేదు కింద కూర్చోలేను నాకు మంచం కావాలి నాకు సోఫ కావాలి నాకు ఆశ్రమ ఉంది నాకు ఊపర ఆడుతుంది నాకు గుండె జబ్బులు ఉన్నాయి ఆ జబ్బులు ఉన్నాయి ఈ జబ్బులు ఉన్నాయి వీళ్ళ బుద్ధులు తిట్టేసినప్పుడు మాత్రం ఇలా ఉన్న జబ్బులు సమస్యలు ఏది గుర్తుకురాదు స్కూడదానికి కానీ ఆ వల్ల మీద వంశీకి కానీ ఇంకొకటి కానీ ఇంకొకరికి కానీ ఆ వల మా కొడాలని అయితే ఇంకా దాటిస్తుంది అది బాబు యాక్టింగ్ యాక్టం కాటీ బాబోయ్ అధికారంలో ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఇంకెవ్వడూ మొగోలు లేడు కొడాలని వాళ్ళ మీద ఇద్దరు వీళ్ళిద్దరు మగ్గోలు అని అంతగా చూడు వాళ్ళు ఆడు సగం లేదు సగం సాగం సొక్క ఇప్పేసి అంటే సగం సొక్క ఇప్పేసి ఎక్కడి దాకా బొత్తాలు పెట్టుకున్నాడు ఇలా అయితే ఆ మంత్రి అయినా సరే ఇలా సగం సొక్క ఎంకేసుకుని ఆవిడరాడు అని డాడీ కీసూని తీసుకొని ఆడమ్మ మొగుడి ఈడమ్మ పొగిడి అని చెప్పేశాన్ని ఓడిపోయిన తర్వాత టాక కనబడతా వచ్చి ఎక్కడైనా కనబడతా వద్దు గుడి వల్లనే కాదు అట్లా రాష్ట్ర వాళ్ళు కనబడతా వద్దు ఏదో ఆవాసం పునానికి అక్కడక్కడ అక్కడక్కడ కనబడతాడు ఏదో కనబడాలనే పేరు కనబడతాడు మళ్ళీ గైపు ఎప్పుడైతే రాందరూ వరుసగా అరసలు చేసి లోపల వేసారో సడన్ గుడి కూడా వచ్చింది హాస్పిటల్లో జాయిన్ అయిపోయాడు రెండు రెండో ఎన్నో స్టంట్లు పడ్డాయంట సో ఒక రెండు మూడు నెలల దాకా తప్పించుకునే ప్రయత్నం చేసేది బాగానే ఉంది ఒకవేళ రేపు పొద్దున అరెస్ట్ చేసినా సరే అవి ఒకరు లేదంటే గుండుకోసి ఒక గుట్లేసారు అర్జెంటుగా బెయిల్ చేయాలంటారు సో వీళ్ళ డ్రామాలు మాటలు అన్నీ కూడా కాబట్టి ఏంటంటే ఈ అన్న అన్న ముఖం అయిపోయింది ఎలా అయిపోయింది ఈ ప్రత్యాపరం మాటలు అలాగే వలన వంశీగా కొడాలని కూడా చెప్పేది ఏంటంటే అధికారం చూసుకుని రచిపోతే ఇలా ఉద్యత పరిస్థితి మన ఏదైనా సరే మన పరిధి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే దాన్ని కౌంటర్గా మాట్లాడితే బాగానే ఉండేది ప్రమాణం ఉండేది మాట్లాడలేదుగా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి వార్నింగ్ ఇచ్చాడు రెడ్డి గారి హత్య గురించి మర్డర్ గురించి నిన్న మాట్లాడుతున్నాడు నిన్న మొన్న మాట్లాడాడు సిగ్గేమనిపించట్లే అసలు కొంచెం కూడా సిగ్గి అనిపించట్లే అసలు వదిలేశారంటే సిగ్గు వదిలేసాడు ఐదేళ్ళ అధికారంలో ఉండి సిబిఐ వాళ్ళు విచారణ జరిపి మన అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు కర్నూలులో ఎంత డ్రామా చేశారు ఎంత డ్రామా నడిపేశారు నాకు అర్థం కావట్లేదు మీరు అరస చేయనిచ్చారా వందల మంది కార్యకర్తలను వేల మంది కార్యకర్తలను అక్కడ తీసుకుని కూర్చోబెట్టి రాష్ట్ర పోలీసులు సిబిఐ వారికి సహకరించకుండా చేసి మొత్తానికి కింద మీద పడి అరెస్ట్ కాకుండా అడ్డపడ్డావు కదా పడిన తర్వాత ఏదో ఊరికే తుత మాత్రం కింద అరెస్ట్ గా బెయిల్ అక్కడే అంత డ్రామా ఆడేసారు మీరు ఈ ఆలోచన మాట్లాడుతున్నారు ఇక్కడ సో ఇలా చెప్పుకుంటా పోతే సాయంత్రం వరకు చెప్పుకోవచ్చు వీళ్ళ గురించి వీళ్ళు చేసిన పత్యాపరాల గురించి మాట్లాడుకుంటా పోతే మనకు గంట రెండు గంటల సరిపోవు అన్నీ అబద్ధాలే ఒకటి కాదు రెండు కాదు అన్నీ అబద్దాలే నిన్న మొన్నటి దాకా మద్యం అన్నారు మద్యం తెలిపిన పక్క వెళ్ళిపోయింది టూ అని ఊస్తే ముఖం మీద ఊశాడు అంటే ఎవడన్నా నమ్ముతాడా మద్యం గురించి మద్యం పాలసీ గురించి గత ప్రభుత్వంలో ఎలాంటి అవినీతి జరగలేదు అంటే అంటే జగన్మోహన్ రెడ్డి హయంలో ఎలాంటి అవినీతి జరగలేదంటే ఎవడన్నా నమ్ముతాడా అసలు ఎవరు నమ్మడా కళ్ళ కట్టినది క్లియర్ కనబడిపోతూ ఉంటుంది అంత తినేసేయడం అన్నది మనం చెప్పలేం కానీ తినేసే అన్నది మాత్రం వాస్తవం పైగా దానికి తోడు మేధావులు దానికి తోడు కొంతమంది జర్నలిస్టులు మా కాశ్మీర ప్రసాద్ ఒకడు అలాగే మా కళ్ళతోడు యశూరుకుడు వీళ్ళు సాయంత్రం మొదలు పెడతారు రైల్లో వాళ్ళని ఉంచి అమాయకుడు అంటారు కొడాలని అమాయకుడు అంటారు ఎందుకన్న అమాయకులు సమాధానం సమాధానాలు చెప్పరు అంటే ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ తట్టిన వాయిస్ వినిపించేసాడు అంటే అమలాక్కల బోతులు తట్టితే వాయిస్ వినిపించేడు మిమ్మల్ని అన్నీ మేము చూసేద్దేమో సాయంత్రం పెడతా చూడండి వల్ల వన్సి గురించో లేదంటే కొడాలి నాని గురించో ఒక డిబేట్ పెట్టి పెట్టి జగన్మోహన్ రెడ్డి మీర్చిన అంతగా ఇలా అయిపోయాడు ఇలా తయారు చేసేసారు మనిషి కుంగి క్షీణించి కుషించిపోయాడు నశించిపోయాడు ఇంకా జైల్లోనే కుంగి చచ్చిపోతాడేమో అంటారు ఓకే అంత అసలు డ్రామా ఒక డ్రామా పనికిమాల మాటలో పనికిమాల డైలాగులు చెప్పాలంటే వీళ్ళు తర్వాతే ముఖ్యంగా ఈ కొడాలని వలం వలం ఉంచు అంటు కాబట్టి ఏంటంటే మీ అన్న అలాగే ఉంటాడు అలాగే ఉండాలి మళ్ళీ ఈసారి బయటకు వచ్చినా సరే ఆ వలం ఉంచి బయటకు వచ్చినా సరే కాస్త బలుపు తగ్గించుకొని మళ్ళీ మాట్లాడితే మళ్ళీ మళ్ళీ మనం సిక్కిస్తారు ఈసారి గట్టిగా సిక్కేస్తారు వద్దు రాజకీయాల్లో హుందాతనం ఉండాలి ఇప్పుడు చూడు ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా అలా మాట్లాడుతున్నారా జగన్మోహన్ ఉద్దేశించి ఎవరైనా బోతులు పెడుతున్నాడా అదే జగన్మోహన్ రెడ్డి అయితే పాటికి అమ్మలక్కలు బుద్ధి తెప్పించేది అందరి చేత కూడా అందరి చేత జగన్మోహన్ రెడ్డి అయితే ఈ పాటికి అమ్మ లెక్కలు బుద్ధుడు ఇప్పించేద్దులేదు మనం చూసాం కదా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసాం కదా ముఖ్యంగా వీళ్ళిద్దరిని అడ్డం పెట్టుకుని ఎన్ని రకాలుగా బుద్ధుడు తెప్పించి మనం చూసాం కదా ఆ విధంగా బుద్ధుడు ఇప్పించేసి రకరకాలుగా డ్రామాలు ఆడించేస్తే ఇవాళ అందరి ముఖాలు అలాగే తయారైపోతాయి ముసలి ట్రాక్లో చేపట్టి రాబేట్టి కాబట్టి ఏంటంటే ఎక్కడైనా సరే ఆ వంశీకి ఏం చెప్తారంటే బయటకు వచ్చిన తర్వాత అన్న సైలెంట్గా ఉందన్న పెద్ద రాజకీయాల గురించి మాట్లాడే మాకు రాజకీయ సన్యాసం గురించి చేసుకుంటే నిన్ను రాజకీయాలకు నేను రానవారు చెప్పుకుంటే బాగుంటుంది